లైవ్లోకి వెళ్ళు డైరెక్ట్. లైవ్ పంపించలేదు కదా నేను. Praise lord. దేవుని ప్రశస్తమైన నామంలో దేవుని పిల్లలైన మీ అందరికీ శుభములు కలుగును గాక. మరి గత నలభై ఐదు రోజులుగా నేను మరి దూరంగా ఉండటం వలన, వేరొక రాష్ట్రము మరి వెళ్ళటం వలన మరి దేవుని వాక్యాన్ని మరి లైవ్ ద్వారా అందించుటకు మరి వీలు పడలేదని నేను మరి తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు ఈ దినాన్ని మనలను ప్రేమించి ఆయన పునరుత్థాన దినమున దేవుడు మనల్ని ఆశీర్వదించి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవాతి దేవునికి మరొకసారి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. వస్తుందా? అందుని బట్టి దేవునిని మనం స్తుతించేవారుగా ఉండాలి. Praise Lord. Hallelujah. Thank you Father, thank you Father. Hallelujah. మరి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు మనలను మర్చిపోడండి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు మనలను విడిచి దేవుడు మనల్ని దూరంగా పెట్టే దేవుడు అయితే కాదు మన దేవుడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడు ఆయన. దేవుడు కీర్తనలు రాసిన గ్రంథము మరి మనం చూసుకున్నట్లయితే నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఒక మాటను మనం చూద్దాం. కీర్తనలు రాసిన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఒక మాటను మనం చూడగలిగినట్లయితే అక్కడ ఐదవ వచన భాగం మనం చదువుకుందాం.
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. అక్కడ
నీ జీ- నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. దేవుడు నీ కళ్ళును కూడా ఆశీర్వదిస్తాడు ఆయన. నిన్ను మాత్రమే కాదు, ఆ అభివృద్ధిని చూసే కళ్ళిస్తాడు దేవుడు నీకు. హల్లెలూయా. సియోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడంట. ఎక్కడి నుంచి? సియోనులో నుంచి దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు ఆయన. దేవుని ఆశీర్వాదాలు మనకి కావాలి అంటే మనం ఏం చేయాలంటే దేవుని చెంతకు రావాలి. స్తోత్రం.
హల్లెలూయా.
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 దేవుని చెంతకు రాకుండా, దేవుని సన్నిధిలో మనం ఉండకుండా, లేదంటే దేవునికి దూరంగా జీవిస్తూ మనకు మేలులు కావాలంటే ఎలా వస్తాయి మనకి?
దేవుడు అనువాడు నిత్యము నీతో ఉండివాడు ఆయన. హల్లెలూయా. మన ఇందా పాడుకున్న పాటలే, ఆయన అనువాడు నిత్యము నీతో ఉండువాడు, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకునే దైవమైన. నువ్వు ఎక్కడున్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా నిన్ను విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, నీకు తోడుగున్న దేవుడైన. నలభై ఆరు రోజులు కూడా మాతో ఉన్న దేవుడైన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గత సంవత్సరంలో కూడా మేము జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు నేను చెప్పి ఉన్నాను ఒకసారి, మా బస్సు లోయలో పడిపోవలసిన ఆ క్షణాల్లో దేవుడు మమ్మల్ని ఒక్క క్షణంలో దేవుడు మమ్మల్ని తప్పించాడని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనల్ని కాపాడు దేవుడైనా. సియోనులో నుండి ఆశీర్వదించే దేవుడు నిన్ను కాపాడు దేవుడు. సియోనులో నుంచి ఆశీర్వదించే ఆశీర్వదించే దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు. సియోనులో నుండి ఆశీర్వదించే దేవుడు నీ కొరకు సమస్తాన్ని కలగజేసిన దేవుడు. ఈరోజు మాట్లాడుచున్న మాట ఏంటో తెలుసా? నీ కన్నులు ఆశీర్వాదములు చూస్తే. దేవుని స్తోత్రం. ఈ రాబోతున్న నూతన సంవత్సరములో దేవుడు నిన్ను ఆశీర్వాదములు చూసే నేత్రములుగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ నేత్రములు ఆశీర్వాదములు చూస్తాయంట. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదను అంటున్నాడు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నీ తరాన్ని చూడబోతున్నావు. నీ దేవుడు నిన్ను ఆశీర్వదించబట్టు నీకు ఆయుష్ను కూడా ఇవ్వబోతున్నాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు దీర్ఘకాలమైన ఆయుష్ని ఇవ్వబోతున్నాడు ఆయన. నువ్వు తరతరములను చూడబోతున్నావు. దేవుని కొరకు పనిచేసే తరాన్ని చూడబోతున్నావు. దేవుని కొరకు పరిగెత్తే తరాన్ని చూడబోతున్నావు. దేవుని కొరకు దేవుని రాజ్యాన్ని కట్టే విషయంలో అనేకుల స్తెఫనులను, లేదంటే అనేకులు పౌలులను, శీలలను, అనేకులను తోమాను నువ్వు చూసే కన్నులు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నిన్ను మర్చిపోడు. మనం అనుకుంటూ ఉంటాం, మనం దేవుడు చేసే కార్యములు ఆలస్యము జరగవచ్చు. దేవుడు నిన్ను దీవించే విషయంలో కొంత సమయం పట్టొచ్చు. అంత మాత్రాన దేవుడు నిన్ను మర్చిపోయాడని అనుకుంటే చాలా పొరపాటే. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అనుకుంటాం అయిపోయింది, దేవుడు నన్ను దూరం పెట్టేశాడు. దేవుడు ఎప్పుడు నిన్ను దూరం పెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ నూట ఇరవై ఐదులో చూసుకుంటే మొదటి వచనం అంటాడు, యెహోవా యందు నమ్మికుంచి వారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలెనుందురు అంటున్నాడు. దేవుని స్తోత్రం. ఇక్కడేమో సియోనులో నుండి నిన్ను ఆశీర్వదిస్తాడు అంటున్నాడు. నూట ఇరవై ఐదు కీర్తన మొదటి వచ్చిన భాగంలో యెహోవా యందు ఎవరైతే నమ్మకము కలిగి విశ్వాసముతో ఆయన మీదే తమ భారమును ఉంచుకొని ఆయన వైపు ఎవరైతే చూస్తారో, దావీదు చూడండి, దావీదు అంటాడు కదా, ఆకాశం వైపు చూస్తూ రెండు చేతులెత్తి ప్రార్థిస్తూ నీవు తప్ప నాకెవరున్నారయ్యా అంటాడు. అదేవిధంగా నీవు కూడా ఈరోజు ఆకాశం వైపు చూస్తూ నీవు తప్ప నాకెవరున్నారు దేవా అంటే ఆయన అంటున్నాడు కదా, యెహోవా యందు ఎవరైతే నమ్మకం కలిగి యథార్థంగా ఉంటారో, ఎవరైతే ఆయన మీద ఆధారపడి జీవిస్తారో వారు కదలక నిత్యము సియోను కొండ వలె ఉంటారు. కొండను ఎవరైనా కదిలించగలరా? కొండతో ఎవరైనా ఢీ కొట్టగలరా? కానీ దేవుడు నిన్ను అలా చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అనుకోవచ్చు ఎవరు లేరు కదా మనకి, మనకి బలము లేదు, బలగము లేదు, డబ్బు లేదు, అధికారము లేదు అంటున్నాడు కదా. అధికారమును కలగజేసిన దేవుడైనా. సమూయేలు మొదటి గ్రంథంలో మనం చూసుకుంటే పెంట కుప్పల మీద ఉన్నవారు లేవనెత్తు దేవుడైనా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐశ్వర్యము లేని వారికి ఐశ్వర్యము కలిగించే దేవుడు, పెంట కుప్పల మీద ఉన్న వారిని ఆశీర్వదించే దేవుడు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా కలగజేసే దేవుడై ఉన్నాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన అనువాడు మనతో ఉన్నవాడైనా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఆయన. యెషయా రాసిన గ్రంథం యాభై నాలుగు అధ్యాయం పదవ వచనం అంటే, మెట్టలు తత్తరిల్లునను పర్వతములు దద్దరిల్లు నా కృప నిన్ను విడిచిపోదు. ఎందుకు తెలుసా? దేవుడు నిన్ను ఆయన అరచేతులలో చెక్కుకున్నాడు కాబట్టి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మెట్టలు త మరి తత్తరిల్లునను పర్వతాలు తొలగిపోయినా, ఎంత పెద్ద ఉపద్రవము సంభవించినా కానీ, సునామీ వచ్చినా, భూకంపాలే వచ్చినా, ఆయన కృప నిన్ను విడిచిపోదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే సైన్యములకు అధిపతి అని దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి. చూద్దాం ఆ మాట కూడా, ఒక మాటని చదువుకుందాం. నలభై ఆరవ కీర్తన భాగం ఏడవ వచన భాగం చూద్దాం. నలభై ఆరవ కీర్తన భాగం ఏడవ వచన భాగంలో చక్కటి మాట చదువుకుందాం. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఎవరు తోడై ఉన్నారంటే మనకి సైన్యములకు అధిపతి అయిన దేవుడు, బలవంతుడైన దేవుడు, పరాక్రమము కల దేవుడు, ఓటమిని ఎరగని దేవుడు, విజయాలను మనకు అనుగ్రహించే దేవుడు, మనలను సీయోను పర్వతం మీద నుంచి ఆశీర్వదించే దేవుడు, మనలను కదిలింపకుండా సీయోను కొండవలె చేసే దేవుడు ఈరోజు మనకి తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనం చూడబోతున్నాం. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమునై ఉన్నాడు. యాకోబును ప్రేమించిన దేవుడు, యాకోబుతో ఉన్న దేవుడు ఈరోజు నీతో కూడా ఉన్న దేవుడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసారు ఎంత చక్కని మాట. ఈరోజు అనుకుంటున్నాం కదా, ఎవరు లేక ఒంటరిని అనాదిగా మిగిలినని మనం పాడుకుంటూ ఉంటాం. మనం మనుషులు లేక మనం ఒంటరి వారం, కానీ దేవుడు లేని ఒంటరి వారము ఎప్పటికీ కాము. ఆయన కృప లేని వారము మనం ఎప్పటికీ కాము. ఆయన సన్నిధి లేని వారు మనం ఎప్పటికీ కాము. ఆయన ఆశీర్వాదం లేని వారుగా మనం లేము మనం. అయినా కానీ మనం పాడుతూ ఉంటాం. ఏమంటాం? ఎవరు లేక ఒంటరినై మనం అనాథులుగా మిగిలిపోయామనేసి మనం పాడుకుంటూ ఉంటాం. నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా అని మనం పాడుతూ ఉంటాం. ఆయన అంటున్నాడు కదైనా, నువ్వు ఒంటరివి కాదు, నువ్వు అనాథివి కావు. ఎందుకు తెలుసా? సైన్యములకు అధిపతి అయిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈ విషయాన్ని మర్చిపోతున్నాం, ఆయనను మర్చిపోతున్నాం. ఆయన నేను నీకు తోడై ఉన్నాను అని మాట్లాడుతుంటే మనం ఒంటరి వాడు ఒంటరి వాడు అని మనం ఎలా చెప్పగలం? మనం ఒంటరి వారును సంసారులుగా చేస్తాడు అని దేవుడైనా యాకాంగులను సంసారులుగా చేసే దేవుడు మనల్ని ఒంటరిగా ఎందుకు ఉంచాలనుకుంటాడు? నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని దేవుడు అన్నాడు కదా. మరి అలాంటప్పుడు మనం ఒంటరి వారం ఎలా అవుతాం? మనం మనుష్యులు నిన్ను ఒంటరిని చేశారు కానీ దేవుడు మాత్రం కాదు. ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దండి ఎప్పటికీ కూడా. మనుషులు మాత్రమే నిన్ను ఒంటరిని చేశారు. ఈ లోకం, ఈ సమాజము నిన్ను ఒంటరిని చేసి ఉండొచ్చు. నీ కుటుంబ సభ్యులను ఒంటరిని చేసి ఉండొచ్చు.
అధికారము కలిగిన వారు నిన్ను ఒంటరి చేసి ఉండొచ్చు, పరిస్థితులు నిన్ను ఒంటరి చేసి ఉండొచ్చు, నీ బలహీనతలు నిన్ను ఒంటరి చేసి ఉండొచ్చు. కానీ నీవు ఒంటరి వాడువు కావు. నువ్వు బలవంతుడవు. నీ దేవుడు బలవంతుడు. నీ దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. నీ దేవుడు నోటి మాటతో ఈ సకల సృష్టిని కలగజేసిన దేవుడు. నీ దేవుడు సదాకాలము నీతో ఉన్న దేవుడు. హల్లెలూయా. ఏమైనాడు నీ దేవుడు? సదాకాలం నీకు తోడైన దేవుడు. అది చూస్తూ నలభై ఎనిమిదో కీర్తన ఆ పద్నాలుగు వచ్చిన వాళ్ళంటాడు, ఈయన ఈ దేవుడు సదాకాలము మనకు తోడై ఉన్న దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన సదాకాలము నీకు తోడుగా ఉంటాడు. ఆయన ఎవరు ఉన్నా లేకున్నా నీతో ఆఖరి వరకు, కడవరి దినము వరకు నీ కొరకు రక్తము కార్చిన దేవుడు మాత్రమే. నీ కొరకు సిలువనెత్తుకున్న దేవుడు మాత్రమే. నీ కొరకు తన రక్తాన్ని వెలగా చెల్లించిన దేవుడు మాత్రమే నీకు తోడుంటాడు. మనం అనుకుంటాం తల్లి, తండ్రి, అక్క, అన్న, తమ్ముడు, భార్య, భర్త వీళ్ళందరూ తోడుంటారని. యోబు భార్య యోబుని వదిలేసుకుందండి. సమాజం ఎలా ఉంటుందంటే, మనకు అన్నీ ఉన్నప్పుడు అందరూ స్నేహితులే, అందరూ చుట్టాలే, అందరూ బంధువులే. కానీ ఒకానొక రోజు నీ జీవితం తలకిందులైపోయిన రోజున ఒక్కరు కూడా నిన్ను దర్శించరు, ఒక్కరు కూడా నీ దగ్గరికి రారు. హల్లెలూయా. నీ దగ్గరికి రావాలంటే భయపడిపోతావు, వారి నుంచి ఏమి కోరుకుంటావని, ఏ సహాయం అర్జిస్తావని. కానీ దేవుడు అలాంటి దేవుడు కాదు. నీకు తోడుగా ఉన్న దేవుడైనా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఒక పాట కూడా పాడతాం కదా మనం, సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనీయడంట. సీయోను దేవుడే. హల్లెలూయా. ఆయన నీ కొరకు నిరంతరము కూడా సీయోను దేవుడు కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేలుని ప్రేమించిన దేవుడు కునుకడు, నిద్రపోడు. నీ కొరకు రక్తము కార్చిన దేవుడు కునుకడు, నిద్రపోడు ఆయన. అలాంటి దేవుడు మనం కలిగి ఉన్నాం ఈరోజు. అయినప్పటికీ కూడా మనం ఏమంటామంటే ఒంటరి, ఒంటరి, ఒంటరితనం. అందుకే వాక్యం అంటే మనం ఏమి విత్తుదామో అదే కోస్తామంట. వాక్యం సెలవిస్తుంది కదా, నువ్వేమి విత్తుతావో దానిని నువ్వు కోస్తావు. ఈరోజు మనం ఏమి విత్తుతున్నాం దానిని మనం పరిశీలన చేసుకుందాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దేవుడి మాట జ్ఞాపకం చేసుకున్నట్లయితే యాకోబు యొక్క దేవుడు మనకి ఆశ్రయమై ఉన్నాడని, నువ్వెక్కడికి వెళ్ళినా నువ్వేది అడిగినా దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మొదటగా ఏం కావాలి మనకి? విశ్వాసము కావాలి. ఏం కావాలండి మనకి? నీతి కావాలి. మనం చాలా విషయాల్లో పోటీలు పడుతూ ఉంటాం. మనం ఎవరన్నా పాట పాడారనుకో వెంటనే లేచి మనం పాట పాడేయాల. ఎవరన్నా వాక్యాన్ని కానీ చదివారనుకో మనం చదివేయాలనుకాల. ఇలా ఈ పోటీని దేవుడు కోరుకుంటలేదు. ఏం కోరుకుంటున్నాడంట? నీలో నీతిని కోరుకుంటున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీతిని కోరుకుంటున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన యందు నమ్మికను ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ఎంత నమ్మకం కలిగి ఉన్నావు? నూట ఇరవై ఐదో కీర్తనలో మనం చదివిన వచ్చిన భాగం అది, యెహోవా యందు నమ్మిక ఉంచేవారు. దేవుని స్తోత్రం. ఈ లోకం మీద నమ్మకం ఉంచేవారు కాదు, రాజకీయ నాయకుల మీద నమ్మకం పెట్టుకునేవారు కాదు, డబ్బున్న వారి మీద నమ్మకం పెట్టుకున్నవారు కాదు, అధికారం కలిగిన వారి మీద నమ్మకం పెట్టుకున్నవారు కాదు, లేదంటే ఉద్యోగస్తుల మీద నమ్మకం పెట్టుకున్నవారు కాదు. కానీ యెహోవా యందు నమ్మిక ఉంచేవారు. ఎవరి మీద నీ నమ్మకం ఈరోజు? వడ్డీకి ఇచ్చేవారి మీద, లేదంటే మంచి భోజనం పెట్టేవారి మీద? చూడండి ఈరోజు మనం ఎలా ఉంటున్నాం. ఈరోజు మన నమ్మిక ఏమై ఉంది? ఎవరి మీద మన నమ్మిక కలిగి ఉన్నాం ఈరోజు? నీ నమ్మకం ఎవరి మీద? నువ్వెవరు నమ్ముతున్నావు? ఎవరి మాటగా చెవి ఒగ్గుతున్నావు? ఎవరి వైపు నడుస్తున్నావు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు చూస్తున్నాడండి ఆకాశం నుండి. దేవుడు నరులందరినీ పరిశీలిస్తున్నాడంట. మనుషులకి చాలా మందికి భయం లేదు ఈరోజు, కానీ దేవుడు చూస్తున్నాడు, గుర్తుపెట్టుకో. ఆకాశం నుండి దేవుడు నరులందరినీ పరిశీలిస్తున్నాడనా. ఈరోజు నీవు ఒంటరి వాడు అనుకుంటున్నామేమో. ఒక మాట చదువుకుందాం. నూట ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచన భాగం.
యెహోవా వలనే నాకు సహాయము కలుగును.
యెహోవా వలనే నాకు సహాయము కలుగును,
ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు.
ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు,
ఆయన నీ పాదములను త్రొట్టనీయడు.
ఆయన నీ పాదములను త్రొట్రిల్లనీయడు,
నిన్ను కాపాడువాడు కునుకడు.
నిన్ను కాపాడి వాడు కునుకడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈ మాటలు చూడండి ఈరోజు ఎంత చక్కని మాటలు ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా వలన మనకి సహాయము కలుగుతుందని మరి కీర్తనకారుడైన దావీదు గారు మరి అంటున్న మాటలు మనం చూస్తున్నాం ఇక్కడ.
ఆయన ఏం చేస్తున్నాడంటే కొండల తట్టు కనులెత్తుతున్నాడంట, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుందని. అప్పుడు అంటున్నాడు కదా, యెహోవా వలన మాత్రమే నాకు సహాయం, ఆయన మాత్రమే నాకు సహాయం చేయగలడు, ఆయన మాత్రమే నాకు తోడుగా ఉండేవాడు, ఆయన మాత్రమే నన్ను గెలిపించేవాడు, ఆయన మాత్రమే నా పాదములు త్రొట్రిల్లకుండా నన్ను సీయోను కొండవలె చేయగల దేవుడని దావీదు గారు మాట్లాడుచున్నాడు. చూడండి, అక్కడ నిన్ను కాపాడువాడు కునుకడు అంటున్నాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన నీ కొరకు నిరంతరం, ప్రతిక్షణం, అనుదినం నీ కొరకు ఏం చేస్తున్నాడు? ఆయన కునుకకుండా నీ కొరకు మెలకువ కలిగి నిన్ను కాపాడుటకు దేవుడు నిరంతరం కూడా ఆయన నీ కొరకి ఆలోచన చేస్తున్న దేవుడు ఆయన. అపవాది పన్నుతున్న ఉచ్చులో నుండి, ఆ వేటగాడు ఉరిలో నుండి దేవుడు నిన్ను విడిపించడానికి, ఈ సమాజము నీ మీద పన్నుతున్న ఉచ్చులో నుంచి, ఈ సమాజము నిన్ను గేలి చేస్తుంది కదా, ఈ సమాజము నిన్ను వెలివేస్తుంది కదా, ఈ సమాజము నిన్ను దూషిస్తుంది కదా, ఈ సమాజపు ఉచ్చులో నీవు పడిపోకుండా దేవుడు నిత్యము నీ కొరకు ఆలోచన కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు ఒంటరివి కావు. నువ్వు ఎవరు కావంట? నువ్వు ఒంటరివి కాదు. చాలా చక్కని పాటల అర్థాలు. ఒంటరి వాడే వెయ్యి మంది అగునని దేవుని కీర్తనలు మనం పాడుతూ ఉంటాం. మనం దేవుడు నీకు ఆ వెయ్యి మందికి సరిపోయే బలాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు ఆయన. హల్లెలూయా. గిద్యోను కూడా భయముతో అలా జీవించిన వాడే. గిద్యోనికి ఎంత బలం ఉందో కూడా గిద్యోను గ్రహించలేని వాడు. మరి గిద్యోనితో దేవుడు మాట్లాడగా గిద్యోనితో దేవుడు గొప్ప కార్యములు జరిగించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి కార్యములు అనేకమైన మనం చూడబోతున్నాం. మన జీవితంలో దేవుడు అనేకమైన కార్యములు చేయబోతూ ఉన్నాడు ఆయన. దేవుడు నీ పట్ల అనేకమైన దాచి ఉంచిన మేలులను ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ పొందుకోవడానికి నీవు సిద్ధమా? నీవు గనుక సిద్ధముగా ఉన్నట్లయితే దేవుడు ఈరోజు నీకు అనేకమైన మేలులను, దీవెనలను దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు మాట్లాడుచున్న మాట, ఆయన నీకు తోడై ఉన్న దేవుడైనా, ఆయన నీకు ఆశ్రయమై ఉన్న దేవుడైనా, ఆయన నిన్ను ప్రేమించే దేవుడైన ఉన్న దేవుడైనా, నిన్ను కంటికి రెప్పలా కాపాడే విషయంలో హల్లెలూయా. ఈ దినము దేవుడు నీతో మాట్లాడుచున్న మాట, నరులు ఎవరైనా నిన్ను ఒంటరి ఒంటరి వాడని నిన్ను గేలి చేస్తూ ఉన్నారా? ఈరోజు చెప్పు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు నాకు తోడై ఉన్నాడని, ఆయన నన్ను మర్చిపోలేదని, ఆయన నన్ను విడిచిపోలేదని, ఆయన నన్ను దుఃఖపడనివ్వడని, ఆయన నన్ను సిగ్గుపడనీయడని. ఎక్కడైతే నువ్వు ఓడిపోయావో దేవుడు అక్కడ నీకు తిరిగి విజయాన్ని ఇస్తాడు. ఎక్కడైతే నువ్వు అవమానపరచబడ్డావో, ఎక్కడైతే నువ్వు కన్నీటి కార్చావో, మరలా దేవుడు అదే ప్రాంతంలో నీ కన్నీటిని నాట్యముగా మార్చబోతున్నాడు. నీ అవమానానికి దేవుడు తిరిగి రెట్టింపు ఘనతనివ్వబోతున్నాడు ఆయన. నువ్వు ఒంటరివి కావు. నీ పక్షమున ఎవరున్నారంటే సైన్యములకు అధిపతి అనే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు మాట్లాడిన మాట ప్రకారం ఆయన మనకి తోడై ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఏ పని మీద వెళ్తున్నా ప్రార్థన చేసుకుని వెళ్ళు, ప్రభా నీవు నాకు తోడున్నావు, నీవు నన్ను విడిచిపెట్టలేదు, నువ్వు నన్ను మరిచిపోలేదు, నీవు నాకు తోడున్నావు అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసుకుని నువ్వు అడుగులు వేస్తావో దేవుడు నువ్వు కోరుకున్న ప్రతీది చేస్తాడు ఆయన. నువ్వు అడిగినది ప్రతీది కూడా దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ ఇల్లు కావాలంటే ఇల్లుని ఇస్తాడు దేవుడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు దేవుడు. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆమేన్. ఈ రోజు నుంచి మనం ఎవరండి? ఒంటరి వారము కావు మనం. ఈ రోజు నుంచి మనము దేవుని పిల్లలుగా, సైన్యములకు అధిపతి అయిన దేవుని కుమారుడు కుమార్తెడుగా ఈరోజు మనం ఉన్నాం. ఆయన మనతో ఉన్నాడు. ఈ చిన్ని మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక, ఆమేన్. ప్రార్థన చేసుకుని మరి మనం ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తలలో వంచినట్లయితే ప్రార్థన చేసుకుని, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామమునకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయన, ఈ పునరుత్థాన దినములో తండ్రి మాకిచ్చిన సమయాన్ని బట్టి, మాకిచ్చిన ఆరోగ్యమును బట్టి నా తండ్రి, మాపై మీరు చూపిస్తున్న కృపను బట్టి తండ్రి, సియోనులో నుండి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు, యెహోవా యందు నమ్మికించి వారిని కదలక నిత్యము సియోను కొండవలె ఉందురు అంటున్నావు ప్రభా.
దేవా నిజమేనాయన ప్రభా, మమ్మల్ని సియోనులో నుండి ఆశీర్వదిస్తున్నందుకు నీకు వందనాలు. దైవమా మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఈ పునరుత్థాన దినములో తండ్రి మీ మందిర ఆవరణలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. రాలేకపోయిన వారిని జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ పని నిమిత్తం ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారు ప్రభా, వారికి తోడై ఉండమని ప్రభా. సైన్యములకు అధిపతి అయిన మా తండ్రి నీవు మాత్రమే మాకు తోడై ఉండమని ప్రభా. మీ జ్ఞానముతో నింపుమని ప్రభా, మమ్మల్ని నడిపించమని తండ్రి, మీ కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగోనైనా ప్రభా, అనేకులు తన గృహాలు కట్టుకున్నటకు ఆశపడుచున్నారు ప్రభా. నూతన గృహములు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వివాహం కాని బిడ్డలు ఉన్నారు ప్రభా, నిరుద్యోగులు ఉన్నారు ప్రభా, గర్భఫలం లేని బిడ్డలు ఉన్నారు ప్రభా. తండ్రి సహాయం దయచేయండి నాయన ప్రభా. దేవా నువ్వు దు ఒక్కసారి వారిని దృష్టిస్తే చాలు నాయన ప్రభా, ఒక్కసారి నీ వారిని దర్శిస్తే చాలు ప్రభా.
అవును.
ఒక్కసారి ఆ బిడ్డలను దర్శించిన నాయన ప్రభా. గర్భఫలం లేని వారి గర్భాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిరుద్యోగులుగా ఉన్నవారి తండ్రి ఉద్యోగములు దయచేయమని ప్రభా. వివాహములు కాక తండ్రి ఒంటరిగా ఉన్న వారిని తండ్రి ఇదిగో నేను జతవారిగా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఇదిగోనైనా అనేకులు నా తండ్రి ఈరోజు అడుగుతున్నారు ప్రభా, దైవమా తండ్రి మాతో మాట్లాడమని ప్రభా. నువ్వు మాట్లాడే దేవుడు ఎన్నావు నా ప్రభా. ఏ బిడ్డలైతే అనారోగ్యం కలిగి ఉన్నారు తండ్రి, బలహీనులుగా ఉన్నారో ఆరోగ్యము దయచేయండి, సహాయం దయచేయండి, కృప చూపించండి, బలము దయచేయమని ప్రభా. తను ఇదిగో తన కూడుకున్న సంఘాన్ని జ్ఞాపకం చేసుకోమని, ఎంతవరకు తండ్రి ఇదిగోనైనా మీరు మా మధ్య ఉన్నారు, మాతో ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సదాకాలం మీరు మాతోడే ఉండమని ప్రభా. మీ జ్ఞానంతో నింపి నడిపించిన ఆయన ప్రభా, మమ్మల్ని ప్రభా మీ సాక్షులుగా వాడుకోమని మహిమా ఘనత ప్రభావం మీకు మాత్రమే చెల్లిస్తూ దేవా మీరు మాత్రమే హెచ్చించబడాలి నాయన ప్రభా. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మా కొరకు తిరిగి రా రానయ్యున్న నజరేయుడైన యేసు సన్నిధిలో ప్రార్థించి అడిగి వేడుకున్నాము తండ్రి.
అవును.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమా ఆయన సమస్త నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము.
నా ప్రాణం యెహోవాని సన్నతించి ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఆయన రాకడ పర్యాంతం వరకు నీటి ద్వారా బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరి మీదను, కూడుకున్న మన మన మీదను, సకల పరిశుద్ధుల మీదను ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన కృపా భద్రత మనకి తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం.
దంబుల్ మా మీద వర్షింప చేయుమి ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాక్యం ప్రభు. ఈ మారేనేలా కుమ్మరించుము
దేవా.
మారా ప్రేమ వర్షంబుల్ కుమ్మరించుము దేవా, కుమ్మరించుము దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ అందరికీ. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. మీ ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమైశ్వర్యములో అది నెరవేర్చబడును గాక. మీరు అడిగిన వాటిని అన్నిటిని కూడా దేవుడు ఊహించిన రీతిలో మీ జీవితంలో అద్భుత కార్యములు దేవుడు జరిగించును గాక. Amen, amen, amen. God bless you all.